ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈ రోజు పూర్తి హుషారుగా శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా కూడా ఈ రోజు సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేస్తారు. అయితే ఎవరైనా ఇతరుల దగ్గర నుండి మీరు అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. ఇంకా మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. అలాగే మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో బోర్గా ఫీల్ అవుతారు. కావున మీరు ఈ రోజు కొత్త పరిచయాల్ని పెంచుకోండి, వారితో స్నేహం చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారవచ్చు. ఇంకా ఈ రోజు ప్రారంభంలో మీరు సోమర్తనాన్ని కలిగి ఉంటారు. కానీ ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత కొందరు చెప్పిన మోటివేషనల్ మాటల్ని విని ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ముఖ్యంగా Kumbha rasi వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణని స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.